జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై జై రామ, జై రామ, జై రామ, జై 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 జై రామ, జై జై రామ.
జై జై
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై రామ, జై రామ.
జై జై రామ, జై జై రామ, జై జై రామ.
ఇరవై రెండో తారీఖున మన అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠిస్తున్నారు. మనం అందరమే అక్కడికి వెళ్ళలేం కనుక ఆ రాముడిని ఇక్కడే మన భక్తి భావంతో స్మరిస్తూ అతన్ని ఇక్కడే మనం పూజించుకుంటూ ఈ రోజు ఈ ర్యాలీ చేద్దామని డిసైడ్ అయ్యాం. కనుక అందరూ పెద్దలు, పిల్లలు, ఆడవాళ్ళు అందరూ కోఆపరేషన్ తో ఈ రోజు ఈ ర్యాలీ మేము చేస్తున్నాం. కనుక జై శ్రీరామ్. అనకాపల్లి వాళ్ళ భక్తులు, ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కలిపి ఈ ప్రోగ్రాం చేస్తున్నాం. కనుక ఇది భక్త బృందం, జై శ్రీరామ్ భక్త బృందం.